కొత్తపేట రామకృష్ణాపురంలోని వారాహి ప్రత్యంగిర అమ్మవారి ఆలయంలో ఈ నెల ఇరవై ఆరు నుంచి నవరాత్రి ఉత్సవాలు నిర్వహించనున్నారు. దీనికి సంబంధించిన బ్రోచర్ను చీకోటి ప్రవీణ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆలయానికి సంబంధించిన అర్చకులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం చీకోటి ప్రవీణ్ మాట్లాడుతూ వారాహి ప్రత్యంగిర అమ్మవారిని దర్శించుకోవటం నాకు చాలా సంతోషంగా ఉందని, ఇది నా అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు.
ప్రత్యంగిరి మాతకి జై. మరి ఇవాళ కొత్తపేట రామకృష్ణాపురం వారాహి ప్రత్యంగిర దేవాలయానికి నేను రావడం జరిగింది. మరి ఈ నెల ఇరవై ఆరు తేదీ నుంచి వారాహి అమ్మవారి నవరాత్రులు మహోత్సవాలు జరుగుతున్నాయి. మరి దాని గురించి ఈ యొక్క బ్రోచర్ లాంచ్ గురించి నన్ను భాస్కర్ గారు నన్ను ఆహ్వానించడం జరిగింది. నేను ఫస్ట్ టైం రావడం జరిగింది. చుట్టుపక్కల కాలనీ వాళ్ళు అదృష్టవంతులు అంట నేను, ఎందుకంటే ఒక మంచి దేవాలయం ఉన్న ఈ ప్రాంతం ఇది. ఒక పాజిటివ్ వైపు అమ్మవారిని చూసినా వెనకాల హోమాలు జరుగుతున్నాయి. మరి ప్రతి ఒక్కరు కూడా జీవితాల్లో జీవితంలో ఏదో ఒక రకమైన సమస్యలతో బాధపడుతుంటారు, ఆర్థికంగా కానీ హెల్త్ పరంగా కానీ. మరి అన్నిటికీ కూడా అమ్మవారి హోమంలో పాల్గొంటే పాల్గొనుకుంటే జీవితంలో ఒక అద్భుతాలు జరుగుతాయి. నేను ఒక పది నిమిషాలు హోమం హోమగుండం దగ్గర ఉన్నా, ఒక మంచి వైబ్, పాజిటివ్ వైబ్ వచ్చింది. మరి ఇరవై ఆరు తారీఖు నుంచి కూడా వారాహి అమ్మవారి నవరాత్రులు ఉన్నాయి. మరి చాలామంది కూడా యువకులు ఇవాళ వారాహి మాత పట్ల భక్తి శ్రద్ధలతో పూజలలో పాల్గొంటున్నారు. మరి అందరూ కూడా మాలధారణ చేయాలి. అంటే హిందుత్వాన్ని ముందుకు తీసుకెళ్లే ఏ ఒక్క కార్యక్రమంలో అయినా పాల్గొనాలని మన హిందూ సోదరులకు చెప్తున్నా. ముఖ్యంగా అమ్మవారి మాల వేసుకుంటే ఒక మనోధైర్యం వస్తుంది. అంటే ధైర్యం అంటే దేని గురించి అయినా ఇవాళ జనరేషన్ చాలా సెన్సిటివ్ అయిపోయింది. ఇవాళ జనరేషన్ ఇట్లాంటి మాలధారణలు చేయడం వల్ల మన మనోధైర్యం పెరుగుతుంది, ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ వస్తాయి. మరి అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది. మరి దేనైనా సాధించగలగం అనే ఒక సంకల్పం వస్తుంది. కాబట్టి మన స్వార్థం గురించి అన్నా హిందుత్వానికి సేవ చేయాలి, అమ్మవారి మాలేసుకోవాలి. మరి భాస్కర్ గారు ఒక అద్భుతమైన సేవ చేస్తున్నారు. మరి ఇక్కడ హుండీ లేదు, ఎలాంటి డొనేషన్స్.
రెండు మనకి అందరికీ తెలిసినవి, శరన్నవరాత్రి, చైత్ర నవరాత్రి. ఇవి కాకుండా గుప్త నవరాత్రులుగా ప్రాచుర్యం పొందిన మరొక రెండు నవరాత్రులు ఉన్నాయి. అందులో విశేషమైనది శ్రీ వారాహి నవరాత్రి. ఆషాఢ శుద్ధ పాడ్యము మొదలుకొని ఆషాఢ శుద్ధ నవమి వరకు జరిగే ఈ నవరాత్రుల వల్ల ఏంటంటే వారాహి అమ్మవారి కృపా కటాక్షం. ఎందుకు వారాహి ఆరాధన చేయాలి మనం? వారాహి అమ్మవారు శాక్తేయ ప్రకంగా లలితా త్రిపుర సుందరికి సర్వసైన్యాధ్యక్షురాలు. అంటే మనకి అంతులేని అధికార ప్రాప్తిని కలగజేసే దేవత. అలాగే లక్ష్మీ స్వరూపంగా అమ్మవారు ఏంటంటే మనకి ఆర్థికాభివృద్ధి, ఉద్యోగాభివృద్ధి, వ్యాపారాభివృద్ధి, సంఘంలో ఒక ఉన్నతమైన పలుకుబడి గల స్థానాన్ని ప్రసాదించే దేవత శ్రీ వారాహి అమ్మవారు. ఇవాల్టి ప్రపంచంలో మనకి క్రియాశక్తి ఎంతో ఆవశ్యకమైనది. మనకి ఆ క్రియాశక్తికి ప్రతీకే శ్రీ వారాహి అమ్మవారు. కాబట్టి యువత అందరూ ఈ క్రియాశక్తికి ప్రతీక అయిన వారాహి అమ్మవారి ఆరాధన చేసి.
ప్రత్యంగిరి మాతకి జై. మరి ఇవాళ కొత్తపేట రామకృష్ణాపురం వారాహి ప్రత్యంగిర దేవాలయానికి నేను రావడం జరిగింది. మరి.